ఏపీలో పల్నాడు రాజకీయాలు మరోసారి వేడెక్కాయి. వైసీపీ మాజీ మంత్రి vidadala rajiniపై తాజాగా ఏసీబీ కేసు నమోదు చేసిన నేపథ్యంలో ఆమె కూటమి ప్రభుత్వాన్ని, అందులోనూ టీడీపీ ఎంపీ లావు కృష్ణదేవరాయల్ని టార్గెట్ చేస్తూ నిన్న చేసిన ఫోన్ ట్యాపింగ్ విమర్శలు సంచలనంగా మారాయి. దీంతో vidadala rajiniకి లావు ఇవాళ ఘాటు కౌంటర్ ఇచ్చారు. మీరే మొదలుపెట్టారు, ఇప్పుడు మేము ముందుకు తీసుకెళ్తామంటూ ఆమెకు వార్నింగ్ ఇచ్చారు. vidadala rajini వేధింపులు ఎదుర్కొన్న స్టోన్ క్రషర్ సంస్థ కేసు పెడితే తనపై ఎందుకు ఆరోపణలు చేస్తున్నారంటూ టీడీపీ ఎంపీ లావు కృష్ణదేవరాయలు ప్రశ్నించారు. ఏసీబీ నమోదు చేసిన కేసులో ఐపీఎస్ అధికారి పల్లెం జాషువాతో పాటు ఇతర అధికారుల వాంగ్మూలాలు ఉన్నాయని గుర్తు చేశారు. అలాగే తానేదో కాల్ డేటా తీసుకున్నానని ఆరోపించారని, తమ ఇంట్లోనూ మహిళలున్నారని, మావాళ్లకు ఒక న్యాయం, బయట వారికి ఒక న్యాయం ఉండదని లావు గుర్తు చేశారు. ఫోన్ డేటా, భూములపై vidadala rajini చేసిన ఆరోపణలపై స్పందిస్తూ నలభై ఏళ్లుగా విజ్ఞాన్ విద్యా సంస్థలు నడుపుతున్నామని, ఏపీలో ఏ ఒక్క ప్రాంతంలో తమకు భూమి కావాలని ప్రభుత్వాన్ని అడగలేదన్నారు. అమరావతిలో అనేక విద్యాసంస్థలు భూమి కోసం దరఖాస్తు చేసుకున్నాయని, అయినా తాము మాత్రం ఇప్పటి వరకు ఎట్లాంటి దరఖాస్తు చేయలేదన్నారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వేలం వేస్తే మిగతా వారితో పాటు పాల్గొని ఎక్కువ రేటు చెల్లించి మరీ భూమి తీసుకున్నట్లు తెలిపారు. వేలానికి, కేటాయింపులకు మధ్య చాలా తేడా ఉందని రజనీకి గుర్తు చేశారు. ఇదంతా రజనీతో ఎవరు మాట్లాడించారో తనకు బాగా తెలుసన్నారు. ఒకరికి విమర్శ ఒకరిని విమర్శించే ముందు వివరాలను తెలుసుకోవాలని, నిజాలను తెలుసుకోకుండా మాట్లాడితే నవ్వుల పాలవుతారంటూ vidadala rajiniకి లావు కృష్ణదేవరాయలు సూచించారు. vidadala rajini మాదిరిగా తాను అబద్ధాలు చెప్పలేనన్నారు. ఐపీఎస్ జాషువా సర్వీసు రెండు వేల నలభై వరకు ఉందని, జాషువా స్టేట్మెంట్లో లక్ష్ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్కు తనకు ఎట్లాంటి బంధుత్వం లేదని చెప్పాలని లావు తెలిపారు. బాలినేని శ్రీనివాసరెడ్డి దగ్గరకు సాక్షి రిపోర్టర్ మాధవరెడ్డిని రజనీయే తీసుకెళ్లారని, ఐపీఎస్ జాషువాను బెదిరించి ఒత్తిడి తీసుకొచ్చారని, దీంతో జాషువా ఈ అవకాశాన్ని అంశాన్ని మైన్స్ అధికారులకు ఫిర్యాదు చేస్తే వారు భారీగా ఫైన్ వేస్తారని గుర్తు చేశారు. రజనీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని విమర్శ విమర్శిస్తే లావు కొట్టిపడేశారు.